Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం twenty twenty four TET paper అనేది డిస్కస్ చేసుకుంటున్నాం కదా. దాంట్లో ఎయిటీన్త్ బిట్ వచ్చేసి ఇక్కడ ten x square minus eighteen x cube plus fourteen x to the power four నున్ను కారణాంకాల విభజన చేయగా అన్నాడు. Ten x square minus eighteen x cube plus fourteen x x power ఫోర్ను కారణాంకాల విభజన చేయగా అన్నాడు. ఇక్కడ మనం ప్రతిదానికి కూడా కారణాంకాలు కట్టి కామన్గా ఉన్న వాటిని తీసుకుని వాటి నుంచి మనం కారణాంకాలు అనేవి రాబట్టాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ టెన్ ఉంది కదా, ఫైవ్ టూ జర్ టెన్ అవుతుంది. ఇంకా దీన్ని మనం x into x eighteen, eighteen x cube six three jar eighteen into x into x into x, అంటే ఇక్కడ two into three into three into x into x into x అవుతుంది. Next fourteen, seven two jar fourteen into x into x into x into x. ఇప్పుడు వీటిలో మనం కామన్గా ఉన్న వాటిని కారణాంకాలుగా తీసుకోవాలి. టూ కామన్గా ఉంది, ఎక్స్ ఎక్స్, ప్రతి దాంట్లో కూడా టూ కామన్గా ఉంది, ఎక్స్ ఎక్స్, దీంట్లో టూ ఎక్స్ ఎక్స్. అంటే ఇక్కడ కామన్ ఫ్యాక్టర్ ఏమొచ్చింది మనకి, two into x into x వచ్చింది. అంటే ఇప్పుడు టూ ఎక్స్ స్క్వేర్ కామన్గా తీసుకుంటే మనకి ఏం ఆన్సర్ వస్తుందంటే టూ ఎక్స్ స్క్వేర్ని కామన్గా తీసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ అనేది మనం మల్టిప్లై చేస్తే మనకు ఆన్సర్ ఏం రావాలి, టూ ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఇంకా రిమైనింగ్ ఏముంటుంది, టెన్ ఎక్స్ స్క్వేర్ ఉంది. అంటే టూ ఎక్స్ స్క్వేర్ అంటే five, five two jar ten అవుతుంది. మైనస్ ఇక్కడ టూ అనేది ఎయిటీన్లో ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది, nine times, two nine jar eighteen, nine x plus fourteen x to the power four ఉంది అంటే సెవెన్, సెవెన్ ఏమవుతుంది, seven two jar fourteen x to the power two. ఇది మనకి కారణాంకాలు అనేవి అవుతాయి. ఇక్కడ మనం two x square two x square into first seven x square రాసుకుని minus nine x plus five, ఇవి మనకి ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ ఏమొచ్చింది, two x square into seven x square minus nine x plus five. సూక్ష్మీకరించి జవాబును ఘాత రూపంలో రాయండి అన్నాడు. ఇక్కడ మనకి ఇలా ఇచ్చిన సమ్ని మనం సింప్లిఫై చేసి రాయాలంట, ఆన్సర్ని రాబట్టాలి సింప్లిఫై చేసి. ఇప్పుడు మనం సింప్లిఫై చేస్తే మనకు ఆన్సర్ ఏమొస్తుంది ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ఈ ఫార్ములాని A power m division by a power n is equal to a power m by a power n ఏమవుతుంది? Is equal a power m minus n అవుతుంది. ఇలాగే సేమ్ మనం వీటిని ఈ రెండు భూములు సమానమైతే ఏం చేయాలి? ఘాతాంకాల్ని కూడుకోవాలి. ఇక్కడ భూములు ఏంటి? టూ ఇంటూ టూ ఉంది అంటే fifteen. Three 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 five sir ఎంత? ఫిఫ్టీన్ అవుతుంది. Minus fifteen minus five is equal minus fifteen minus five is equal to my two to the power of minus twenty అయింది. ఓకేనా? ఇది మనకి ఆన్సర్ అనమాట. ఓకేనా? ఇది ఫార్ములాని యూస్ చేసి మనం దీన్ని సింప్లిఫై చేసాం. A power m whole power n is equal a power m n అవుతుంది. A power m into a power n is equal a power m plus n. Next sum వచ్చేసి క్రింది ప్రవచనాన్ని సమీకరణ రూపంలో రాయగా టీ యొక్క మూడింట నాలుగు వంతుల పదిహేను అంటే ఫిఫ్టీన్ అవుతుంది అని చెప్పాడు. క్రింది ప్రవచనాన్ని అంటే three by four t is equal to fifteen. దీన్ని మనం ఇలా ఈక్వేషన్ రూపంలో రాసి చూపించాలి. అంటే త్రీ బై ఫోర్త్ మూడింట నాలుగు వంతు అంటే three by fourth into t is equal to ఎంతకి ఈక్వల్ అని చెప్పాడు? ఫిఫ్టీన్కి ఈక్వల్ అని చెప్పాడు. నెక్స్ట్ సమ్ వచ్చేసి seven hundred and three seven hundred and three సెంటీమీటర్లను మీటర్లలోనికి మార్చిన అన్నాడు. అంటే వన్ మీటర్ is equal ఎంత అవుతుంది? One meter is equal to hundred centimeters, అవునా? అదే seven meters is equal to ఎంత అవుతుంది? Seven hundred centimeters. దీన్ని మీటర్స్లో కన్వర్ట్ చేసామనుకోండి, సెవెన్ హండ్రెడ్ అంటే సెవెన్ పాయింట్ హండ్రెడ్కి టూ డిజిట్స్ ముందు, అంటే డిజిట్స్లో తీసుకుంటే మనకి హండ్రెడ్ అంటే టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి సెవెన్ పాయింట్ జీరో త్రీ కిందకి వస్తుంది. ఆన్సర్ వచ్చేసి సెవెన్ పాయింట్ జీరో త్రీ అవుతుంది. వన్ అవర్ ట్వెల్వ్ నిమ ట్వెల్వ్ సెకండ్స్ అండ్ టెన్ సెకండ్స్ను సెకండ్లలోకి మార్చిన అన్నాడు. One hour twelve seconds ten సెకండ్స్ను సెకండ్లలోకి మార్చిన అన్నాడు. ఇప్పుడు మనం వన్ అవర్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఎంత అవుతుంది? Thirty six thousand seconds plus twelve minutes అంటే seven hundred and twenty seconds అవుతుంది. టెన్ సెకండ్స్ అంటే టెన్ సెకండ్స్. వీటన్నిటిని మనం క్యాలిక్యులేట్ చేసామనుకోండి, యాడ్ చేసుకుంటూ వస్తే మనకు ఆన్సర్ వచ్చేసి ఎంత అవుతుంది? Four thousand three hundred and thirty seconds అనేవి వస్తుందన్నమాట. ఓకేనా? ఒకసారి చూద్దాం. Three thousand three sixty seconds. ఇక్కడ ఎంత అయింది? Six hundred.